ఫ్రీగా ఏదైనా దొరుకుతుందంటే ఎట్లుంటుందో ఎరుకున్న ముచ్చటనే నాయే. ఎగవాడి ఎగవాడి ఎత్తుకోపోయి తింటుంటారు జనాలు. బర్డ్ ఫ్లూ వస్తుందని చికెన్ కొనుడు బంద్ చేస్తారేమో కానీ ఫ్రీగా దొరికే చికెన్ కబాబ్లను తింటందుకు మాత్రం భయపడరు. ఫ్రీగా దొరికితే ఫినైల్ అయినా ఇడవరు అనేది గందుకే కావచ్చు. ఇంతకీ ఫ్రీల ముచ్చట ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఇగో గిందుకు.
చూసిర్రా ఎట్లా ఎగబడుతున్నారో జనాలు. ఇంతకు దేనికోసం అంటే ఇఫ్తార్ దావత్లా పంచేటందుకు పట్టుకొచ్చిన ఫుడ్ ప్యాకెట్ల కోసమట. ఇక గీ అన్నకు దొరికినట్టుంది కదా, కొంటపోతుండు చూడు. ఏహే అదేదో ఒలింపిక్స్లో మెడల్ సాధించినంత సంబరం అవపడుతుందిలే అన్న ముఖంలా. మరి అంత మందిలా ఫుడ్ ప్యాకెట్ సాధించుడంటే ఒలింపిక్ మెడల్ ఏమి ఎక్కువ గాని ఇంతకు ఏడా ఇదంతా మన పక్క పంటున్న పాకిస్తాన్ దేశంలోనా అనుకునేరు. కాదు, ఇది మన ఇండియాలోనే బీహార్ రాష్ట్రం దర్భంగాల జరిగిన తిండి ప్యాకెట్ల లూటీ ఇది. రంజాన్ నెల నడుస్తుంది కదా, బీహార్ దర్భంగాల ఇఫ్తార్ దావత్ ప్లాన్ చేసిందట ఈ ఆర్జేడీ లీడర్ తేజ్ ప్రతాప్ యాదవ్ సారు. ఇక సారట్ల లోపల ఖర్జూర పండ్లు కొరుక్కుంటా కూసుంటే బయట కూసబెట్టి తినబెడదామనుకున్న ఫుడ్ ప్యాకెట్లను కిందికి దించే పని లేకుండా వీళ్ళే పైకెక్కి అందిన కాడికి గుంజుకపోయిర్రు. ఇట్లా సరిపోను తిండి ఆర్డర్ ఇయ్యలేదో మందే ఎక్కువ వచ్చిర్రో గాని ఇక గీంత దావత్ కూడా చక్కగా ఏర్పాటు చేపియలేనోడు పరిపాలన చేతిలో పెడితే ఏం చేస్తాడిగా అని దావత్ పెట్టిన తేజస్వి యాదవ్నే దెప్పి పొడుతున్నారు పాడని పార్టీలోలంతా. పాపం కూలిచ్చి తిట్టించుకున్నట్టు అయింది ఇఫ్తార్ దావత్ పెట్టినందుకు. మరి ఇది ఫ్రీ అనే మాటకున్న పవరా, అవుపడకుండా పెరుగుతున్న పేదరికానికి సూచన అనేది చెప్పుడు కష్టమే అని ఇంకొందరు అనుకుంటున్నారు.